జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి ఈరోజు తాండూర్ పోలీస్ స్టేషన్ను సాధారణ తనిఖీల్లో భాగంగా ఆయన తనిఖీ చేసినట్లుగా మనకు తెలుస్తా ఉంది. తాండూర్ పోలీస్ స్టేషన్ను తనిఖీ చేస్తూ తాండూర్ పోలీస్ స్టేషన్లో ఇప్పటి వరకు ఎన్ని కేసులు నమోదయ్యాయి, ఎన్ని కేసులు పరిష్కరించబడ్డాయి, ఇంకా ఎన్ని కేసులు తాండూర్ పోలీస్ స్టేషన్లో పెండింగ్ ఉన్నాయి, వాటితో పాటు తాండూరు పోలీస్ స్టేషన్లో ఉన్న అన్ని రికార్డులను కూడా తాను పరిశీలించినట్లుగా తెలుస్తా ఉంది. అట్లాగే తాండూరులో నేరాలతో పాటు ప్రమాదాలను కూడా ఎలా నివారించాలి, తాండూరులో ప్రమాదాలు, రోడ్ ప్రమాదాలు జరగకుండా, అలాగే నేరాలు కూడా అదుపులోకి రావాలంటే ఇంకా ఎలాంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి స్థానిక పోలీసులతో చర్చించినట్లుగా మనకు తెలుస్తా ఉంది. దాంతో పాటుగా ట్రాఫిక్ పోలీస్ స్టేషన్కు కూడా టెండర్లు పిలిచే అవకాశం తొందరలోనే ఉంది అంటూ తాను చెప్పినట్లుగా కూడా తెలుస్తా ఉంది. అట్లాగే తాండూరు పోలీస్ స్టేషన్లో తాండూరు పరిసర ప్రాంతాల్లో కూడా అక్రమ రవాణా, ఏదైనా అక్రమ రవాణా కానీ, జూదం కానీ, పత్తలాట లాంటి ఈ ఆటలను ఎలా నివారించాలి, వాటిని ఎలా అదుపులో పెట్టాలి, వాటిని పూర్తిగా నిర్మూలించాలి, జూదం లాంటి ఆటలను ఎలా నిర్మూలించాలనే ఉద్దేశంతో ఎస్పీ నారాయణ రెడ్డి ఈరోజు తాండూర్ పర్యటనలో భాగంగా పోలీసులతో చర్చించినట్లుగా మనకు తెలుస్తా ఉంది. తాను చర్చించి పోలీసులతో పూర్తి వివరాలు కూడా మీడియా ద్వారా తాను వెల్లడించినట్లుగా మనకు తెలుస్తా ఉంది. ఏది ఏమైనా తాండూరులో పోలీస్ వ్యవస్థను పకడ్బందీగా నేరాల అదుపుకు కానీ, అలాగే జూదం లాంటి ఆటలకు కానీ, అక్రమ రవాణాపై కూడా పోలీసులు ఉక్కుపాదం మోపే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. నమస్తే.
50 to 60 cases
video తీసుకో.
మనకు ఇంక్రీజ్ అయింది. మెయిన్గా ఇంక్రీజ్ కేసు అన్ని కూడా చూస్తే మనం ఎన్ఫోర్స్మెంట్ కేసెస్, ఎస్పెషల్లీ మనకు గేమింగ్ అని, లేదంటే గిన ఈ వుడ్ ట్రాన్స్పోర్ట్ అని, లేదంటే శాండ్ ట్రాన్స్పోర్ట్ మీద మనకి కేసెస్, మేజర్ కేసులు అనడం జరిగింది. అండ్ మిగతా యాక్సిడెంట్ కేసెస్ కూడా మనకు ఒక 15 వరకు రిపోర్ట్ అయినాయి ఈ year, both fatal and non fatal. Last మనం చూస్తే ఈ 10 మంత్స్ క్రైమ్ ఇది. దీంతో బేసిక్గా మనకు తాండూరులో బేసికల్గా కొద్దిగా ట్రాఫిక్ సిగ్నల్స్ లేకపోవడం ఇవన్నీ కూడా చూసాము. అండ్ ట్రాఫిక్ సిగ్నల్స్ కూడా మాట్లాడుతున్నాం. వీలైనంత త్వరలో ట్రాఫిక్ సిగ్నల్స్ ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. అండ్ కొత్త పోలీస్ స్టేషన్ కూడా, ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ కూడా ఒక సైట్ మనము చూసి దానికి తగ్గట్టు దానికి స్టాఫ్ అంతా కూడా అలోకేట్ చేసి పోలీస్ స్టేషన్ కూడా మనకు traffic police station already sanction అయింది. దానికి ఒక సైట్ చూసి కన్స్ట్రక్షన్లో టెండర్స్ అంతా కాల్ ఫర్ చేయడం జరుగుతుంది.
మిగతా క్రైమ్ అంతా మనం చూస్తే నార్మల్గానే ఉంది. బేసికల్గా మనకు HB by day, HB by night కానీ, ప్రాపర్టీ అఫెన్సెస్, బాడీ అఫెన్సెస్ ఇవన్నీ కూడా చాలా వరకు కంట్రోల్ ఉన్నాయి. సో మేజర్ ఇక్కడ తాండూరులో ప్రాబ్లం చూసేప్పటికి మనకు ట్రాఫిక్ ఉంది. ఆ ట్రాఫిక్ రెజాల్వ్ చేయడానికి మేము ఇంట్రెస్టెడ్ గ్రూప్తో ప్లస్ పైకి కూడా మనము కరస్పాండెన్స్ పంపించి వీలైనంత త్వరగా traffic police station and traffic signals కొన్ని కూడల్లో ఇన్స్టాల్ చేసి ట్రాఫిక్ రెగ్యులేట్ చేసే కోసం మనం కొత్తగా ఈరోజు కానిస్టేబుల్స్ కూడా మనకు ఒక 97 మంది, ఆల్మోస్ట్ 66 AR and ఒక 30 plus communication and civil report చేశారు. సో ఇంకొద్దిగా స్ట్రెంగ్త్ కూడా మనకు తాండూరు పోలీస్ స్టేషన్ పెరుగుతుంది. సో వారిని కూడా మనం ఈ ట్రాఫిక్ కంట్రోల్ కింద కూడా వినియోగించుకుంటాం. Thank you.